Hi friends, good morning. ఈరోజు నేను మినపప్పుతో అప్పడాలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. అప్పడాలు ఫస్ట్ మినువులు తీసుకుంటాను. అంటే ఆ ప్రాసెస్ అని మీకు చూపించలేదు. ఫస్ట్ అయితే మినువులు కావాలండి. మినువులు ఒక కేజీ మినువులు తీసుకున్నారండి. తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత అది మనకు తిరగలు ఉంటాయి కదండి, తిరగల్లో విసరాలి పప్పుని. విసిరిన తర్వాత అవి 2 డేస్ నైట్లో మంచులో పెట్టేయాలి. అప్పుడు మనకు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆ పొట్టు అంటే మనం రోకళ్ళు ఉంటాయి కదండి, వాటితో దంచాలి. అది 2 డేస్ అయిన తర్వాత దంచేసి పొట్టు తీసేసి అది ఇంకేం లేదండి, మరకు తీసుకెళ్తారు. మిరపకాయలు ఉంటాయి కదా, chilli, green chilli, red chilli ఏదైనా మిరపకాయలు, ఆ మినపగుళ్ళున్న అవి కలిపి రెండు మరపట్టేస్తారు. అదేనండి పిండి. ఈ పిండిలో కొంచెం నువ్వులు యాడ్ చేసుకున్నారు. ఇదేం వామ్ అండి, వాము వేసుకోవాలి. వాము, సోడా ఉప్పు, ఇంకా ఏమో జీడి ఇంగువ అంటాం కదా, ఆ ఇంగువ కావాలి. ఇంగువే టేస్ట్ అండి అప్పడాలకి మాత్రం. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు వాము వేసుకుంటున్నాం పిండిలో. ఇది అంటే మనం కొంచాలతో కొలుస్తారండి మన పల్లెటూరులో అయితే. కొంచెడు మినువులకి, ఇది కొంచెడు మినువులకి అయితే ఒక మూడు లోటాల పప్పు వస్తుందండి. అదే ఆ పిండి ఇది. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకున్నారు. సాల్ట్, వాము, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. సోడా ఏమో ఒక 50 గ్రామ్స్ అని తీసుకున్నారు. సోడా ఎక్కువైనా అప్పడం మాడిపోద్దండి, కలర్ చేంజ్ అయిపోద్ది, రెడ్గా అయిపోద్ది. సోడా ఎక్కువ వేయ అవసరం లేదు. ఒక 50 గ్రామ్స్ అలా వేసుకున్నారు సోడాని. ఒక 3 లోటాలు 4 లోటాలు అనుకుంటా పిండి. ఆ పిండికేమో 50 గ్రామ్స్ సోడా మాత్రమే వేశారు. వాము ఒక ప్యాకెట్ వేసుకున్నారు, 100 గ్రామ్స్ ఒక ప్యాకెట్ వేసుకున్నారు. ఇంగువేమో 2 డబ్బాలు వేసారండి, 2.5 వేసారు. వేసుకున్న తర్వాత ఇది బాగా కలిపేసుకోవాలండి. వాటర్లో మనం పూరీ పిండి ఎలా కలుపుతాం అలాగే కలిపేసుకోవాలండి. నువ్వులు వేసుకోవాలండి ఇందులో. పిండిలో ఫస్ట్ నువ్వులు వేసుకోవాలి. తర్వాత అప్పడాలు చేసేటప్పుడు కూడా కొంచెం నువ్వులు వేసుకుంటాము. నువ్వులు కూడా టేస్ట్ అండి ఈ అప్పడాలకి. మరీ ఎక్కువ వేసుకున్నా అప్పడం టేస్ట్ తెలియదు, మెత్తగా అనిపిస్తుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు. దాన్ని వీడియోలో చూపిస్తుంటే ఇలాగ 2 చారలతో వేసుకుంటే సరిపోద్ది అంటారు. చేతులు తిలగంటాం కదా, 2 ఇలాగ గుప్పెడ్లు నువ్వులు వేసుకున్నారు. మిగతా నువ్వులేమో ఇక అప్పడాలు చేస్తాం కదా పూరీలాగా, అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలపాలండి. అన్నీ మన సోడా, సాల్టు, వాము, నువ్వులు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలపాలి. ఇంగువ అన్నీ వేసుకోవాలండి. సైకిల్ ఇంగువ అయినా బాగుంటుంది. సైకిల్ ఇంగువ వాటర్లో నానబెట్టాలి. జీడి ఇంగువ అయితే పౌడర్ కదా, ఇలా వేసేయచ్చు డబ్బాలతో. జీడి ఇంగువ సింపుల్, టేస్ట్ కూడా బాగుంటుంది కదా జీడి ఇంగువ. సైకిల్ ఇంగువ కూడా బాగుంటుందండి, కానీ అది వాటర్లో కొంచెం నానబెట్టాలి.
చూడండి, వీడియోలో చూపిస్తుంటారు, అలా బాగా కలిపేసుకోవాలండి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది కదండి. మినప అన్నీ మనకి మంచి హెల్త్కి యూజ్ అయినవినండి. బయట అంటే మనం డిపార్ట్మెంట్ స్టోర్స్లో మనకు అప్పడాలు దొరుకుతాయి, కానీ అవి మైదాతో చేస్తారు కదా, మైదా అంత హెల్త్ మంచిది కాదు కదా. అందుకని ఇంట్లో ఇలా చేసుకోండి ఈజీగా. ఇది కొంచెం టైం పడుతుంది, కానీ హెల్త్కి మంచిది కాకపోతే మనం చేసుకోవాలండి, టైం పట్టినా సరే. ఇది నియర్లీ ఒక 3 డేస్ ప్రాసెస్ అనుకోండి. 2 డేస్ పప్పు చేయాలి, 1 డే ఈ చేసిన తర్వాత ఇవి ఆరబెట్టాలండి. ఒక రోజంతా బాగా ఎండలో బాగా ఆరబెట్టాలి, అప్పుడు పాడవకుండా ఉంటాయి అప్పడాలు అనేవి. ఇక మనం స్టోర్ చేసుకోవచ్చు, 1 ఇయర్ వరకు ఉంటాయి ఇవి, ఏం పాడవవు. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అలా కలుపుతూ చూసుకోవాలండి. లేక వాటర్ ఎక్కువైపోయిన తర్వాత ఇంకేం చేయలేము, ఎందుకంటే మనం కరెక్ట్గా పిండి తీసుకున్నాం కదా. తర్వాత ఇంకలో వాటర్ ఎక్కువైపోయినా సరే పిండి కూడా ఉండదు. దీనికి అప్పడం చేయడానికి మాత్రం వరిపిండి మాత్రం తీసుకోవాలండి. మనం చుట్టూ వేస్తాం కదా, ఇప్పుడు మనం పూరి చేస్తే అలా గోధుమ పిండి వేసుకుని అలా చేస్తాం కదా, దీనికి మాత్రం వరిపిండి ఉండాలి. వరిపిండి ఎక్కువ మెత్తగా చేసేయవద్దు, కొంచెం బరకగానే ఉండాలి. అప్పుడే అప్పడం బాగా తిరుగుతుందండి, తిరిగి బాగా మనకి వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నారు, కలిపేసుకుంటారు కదా. ఇప్పుడు రెండు చేతులతో అలా చేయాలండి. అలాగైతే మనకి అన్నీ వేసాం కదా, ఇంగువ, సాల్టు, సోడా, వాము, అన్నీ నువ్వులు అన్నీ బాగా కలుస్తాయి. ఫైనల్గా ఇలా తయారవుద్ది పిండి అనేది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బౌల్స్లో చేసుకోవాలండి. బౌల్స్లో చేసుకొని చూడండి, వరిపిండి అలాగ ఉండాలండి, పరుముగా. చూడండి, బరకగా అలా ఉండాలి. అలా ఉంటే మనకి ఈజీ అయిపోద్ది చేయడం. చూడండి, వీడియోలో చూపిస్తుంటే అలా చూడండి ఎలా తిరుగుతుందో. అలా మనకి పిండి కూడా ఎక్కువ పట్టదండి. పిండి ఎక్కువ పట్టేస్తే అప్పడం కలర్ అప్పడం మాడిపోద్దండి. పిండి తక్కువ వేసే ఇలా తిప్పుకోవాలి. తక్కువ కావాలంటే మీరు బరకగా ఉండాలి పిండి మాత్రం, వరిపిండి మాత్రం. చూడండి, వీడియోలో చూపిస్తాను. అలా నువ్వులు ఇప్పుడు అంటించుకుంటున్నాం కదా, అలా చూడండి ఫైనల్గా ఇలా వచ్చింది. దీన్ని మాత్రం ఓవర్ డే అంతా బయట ఎండలో అలా ఆరపెట్టాలండి అప్పడాలని. అంతేనండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను క్యాప్చర్ చేసుకున్నానండి. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుసుకొని నేర్చుకుంటారు అనేసి. అంతేనండి. ఇవి చేసుకోండి, చాలా మంచిది. బయట డిపార్ట్మెంట్స్లో కొనేసి అవి మైదాతో చేసిన అప్పడాలు కన్నా ఇవి మంచివి. ఇవి చేసుకొని తినండి. చూడండి, ఫైనల్గా ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయండి అప్పడాలు. అంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలని, ఎలాంటి ఐటమ్స్ ఏమైనా పెట్టాలన్నా నా కామెంట్లో చెప్పండి, తప్పకుండా చేసి పెడతాను. ఫైనల్గా ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చూడండి ఫైనల్గా ఎలా వచ్చింది నాకు. Thank you for watching. Bye bye.